Welcome to my channel. నేను ఈరోజు దోసకాయ మసాలా కర్రీ చూపిస్తాను రండి. సైజు దోసకాయ ఒకటి, బంగాళదుంప నాలుగు, టమాటా రెండు. దోసకాయ, బంగాళదుంప, ఉల్లిపాయలు, టమాటాలు కోసి పక్కన పెట్టుకో. వెలిగించి ప్యాన్ పెట్టుకొని స్టవ్ ప్యాన్ వేడైన తర్వాత నూనె పోసుకొని ఉల్లిపాయలు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కూడా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెల్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొబ్బరి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కూడా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముక్కలు కూడా ఉడికిన తరువాత బంగాళదుంప, దోసకాయ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. సేపు ఉడికిన తర్వాత అందులోకి పసుపు, ఉప్పు, కారం వేసుకొని మగ్గనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది ఫ్రెండ్స్, చూసుకొని ఆ తర్వాత తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఫైవ్ మినిట్ మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇష్టమైతే దీనిలో గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. ఎంతో రుచికరమైన ఆలు దోసకాయ మసాలా కర్రీ రెడీ.